Hi friends, welcome back to our channel. ఎన్ని Questions అనండి, నేను కేజీ సేల్ గురించి ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, దాని గురించి అయితే కేజీకి ఎన్ని చీరలు వచ్చినాయి, ఎక్కడ తీసుకున్నారు, ఏంటి అని ఇవే Questions. మీ Questions అన్నిటికీ నేను క్లియరెన్స్ అయితే ఇస్తానండి. క్లియర్గా వీడియో అయితే చూసేయండి. నేను ఎక్కడ తీసుకున్నాను, ఏంటి, నాకు కేజీకి ఎన్ని చీరలు వచ్చినాయి కూడా మీకు వీడియోలో తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి కిలో సేల్కి అయితే వెళ్ళానండి. అది ఎక్కడ అంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అండి. లాస్ట్ వన్ వన్ వీక్ క్రితం అయితే వెళ్ళాను. అప్పుడు మేము కొన్ని sarees అయితే తీసుకున్నాను, మీకు వీడియో షేర్ చేస్తాను అని చెప్పాను కదా. shopping కి వెళ్ళిన వీడియో అయితే షేర్ చేశాను కదా. అప్పుడు తీసుకున్న sarees అయితే ఇవేనండి. నేను కిలో సేల్లో తీసుకున్న sarees అయితే ఇవే. ఏమిటి అంటే అంటే అక్కడ చెప్పాను కదా ఆల్రెడీ, shopping వీడియోలో కూడా చెప్పాను. కేజీ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయండి, ఉన్నాయి సెవెన్ హండ్రెడ్లో ఉన్నాయి, థౌజండ్లో ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్లో ఉన్నాయి. అంటే మనకి కేజీకి వచ్చేసరికి ఆ శారీ వెయిట్ ఎంత ఉంటే అంత కాస్ట్ అయితే మనకైతే శారీకి పడుతుందండి. ఇక్కడ చూసారు కదా, ఈ శారీ వచ్చేసరికి కేజీ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. అంటే నాకు ఈ శారీ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ పడింది. అంటే కేజీని చూసుకుంటే అలా వెయిట్ వేస్తారండి. మనం ఎంచుకున్న శారీని తీసుకెళ్తే వాళ్ళు అయితే వెయిట్ వేస్తారు. వెయిట్ వేసిన దాన్ని బట్టి మనకైతే అది ఎంత వెయిట్ ఉంది చూసుకుని ఆ రేట్ అయితే అక్కడ ఫిక్స్ చేస్తారు. మనం కేజీకి వచ్చి ఇన్ని చీరలు అని కూడా ఉన్నాయండి. మనకు దాదాపుగా అయితే కేజీకి పద్నాలుగు వందల కేజీ పద్నాలుగు వందలు అయితే ఆ కేజీలో వచ్చేసరికి ఒక సెవెన్ sarees అయినా వస్తాయి కదా మ్యాక్సిమం చూసుకుంటే మనకి. ఈ ఆఫర్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. నేను తీసుకున్నవన్నీ లో కాస్ట్లోనే అండి. sarees క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీతోటి షేర్ చేస్తాను. చూసారు కదా, ఈ శారీ వచ్చేసరికి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది నాకు. ఇది వచ్చేసరికి కేజీ వచ్చేసరికి ఆరు వందల యాభై రూపాయలండి. అంటే ఈ శా ఈ కేజీల్లో చూసుకుంటే నాకు వచ్చేసరికి ఈ శారీ వచ్చి రెండు వందల నలభై ఏడు రూపాయలు పడింది. ఇది వచ్చేసరికి చాలా క్వాలిటీ చాలా బాగుంది, కానీ శారీ ఎందుకు ఎంత తక్కువ రేటు పడిందో నాకైతే అర్థం అవ్వలేదండి. ఇది వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అండి కేజీ. అయితే నాకు శారీ వచ్చేసరికి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. చాలా చీప్గానే అనిపించింది. అంటే డైలీ వేర్ మనం క్యారీ చేయడానికి కూడా sarees అయితే బాగుంటాయి. ఇలాంటి ఆఫర్ ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా అనిపిస్తే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. ఎందుకంటే మనకి నచ్చితేనే కదండి తీసుకుంటాం ఏ sarees అయినా సరే. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ sarees ఎలా ఉన్నాయి ఏంటి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అంటే ఏమైనా డ్యామేజ్ వచ్చినాయా లేదా అని. అక్కడైతే ఓపెన్ చేయడానికి అయితే వీలు కాదండి.
నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూశాను. కానీ నమ్మకంగా మనం తీసుకుంటే మాత్రం బాగానే ఉంటాయి. నాకైతే బాగా అనిపించింది. క్వాలిటీ వైజ్ చూసుకున్నా చాలా బాగున్నాయి. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంది. చాలా షిఫాన్ టైప్ ఉంటాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే బాగా నచ్చినాయండి. అంటే శారీ క్యారీ చేసే వాళ్ళకి అర్థమైపోద్ది కదా, ఓపెన్ చేసి చూపిస్తుంటే ఆ sarees ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా ఈజీగా అర్థమైపోతుంది. అంటే శారీ పట్టుకునే చూడక్కర్లేదని నా నా ఉద్దేశం అండి, అంతే. చూసారు కదా ఎంత స్మూత్గా ఉంది. ఇది పింక్ పింక్ శారీ అండి. పింక్ శారీకి ఏం కలర్ అంటారు ఇది నాకైతే పూర్తిగా తెలియదు, కానీ అక్కడక్కడ వైట్ ఫ్లవర్స్ లీవ్స్ అయితే వచ్చేసినాయి. చాలా బాగా అనిపించిందండి. క్వాలిటీ వైజ్ బాగుంది, క్లాత్ వైజ్ కూడా చాలా బాగుందండి. చెప్పాను కదా ఆల్రెడీ ఈ శారీ ఎంత పడింది ఏంటి అని, టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. ఇది వచ్చేసరికి ఇంకా తక్కువ, అంటే వన్ నైంటీ రూపీస్ పడిందండి నాకు ఇది. అంటే కేజీల లెక్క చూసుకుంటే one fifty five fifty rupees ఆ కేజీల్లో నేను తీసుకున్న శారీ అండి ఇది. అక్కడికి మనం వెళ్ళిన వెంటనే ఇలాంటి sarees అయితే చాలా ఉంటాయండి. డైలీ వేర్ పర్పస్ అయితే ఇలాంటివి నేనైతే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే క్వాలిటీ వైజ్ బాగుంది, క్లాత్ వైజ్ కూడా బాగుంది. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీతో షేర్ చేస్తాను. చూసారు కదా, బ్లౌజ్ అయితే ప్లెయిన్గా ఇచ్చాడు, అక్కడక్కడ చెక్స్ లాగా ఇచ్చేసాడు. ఇది పిస్తా గ్రీన్ అంటారు కదా, ఆ లైట్ కలర్ అయితే వచ్చిందండి. ఇది వచ్చేసరికి వన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. వన్ నైంటీ ఫైవ్ రూపీస్ అంటే పర్లేదనే అనిపిస్తుంది నాకైతే. ఇవే sarees బయట తీసుకోవాలన్నా కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి కదా. ఇలా K G five fifty, seven hundred, six fifty అంటున్నారు కదా, అలా చూసుకుంటే అదే క్వాలిటీలో తీసుకుంటే మనకి sarees వచ్చేసరికి త్రీ are four అయినా వస్తాయండి, పర్లేదు కదా. నేను వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అన్నాను కదా, అది వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడిందండి కేజీ. అంటే ఎన్ని sarees వస్తాయి మీరే చూసుకోండి. ఇది వచ్చేసరికి మల్టీ కలర్ అండి. మల్టీ కలర్కి స్కిన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చూసారు కదా, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. లాస్ట్ ఇయర్ కూడా నేను వెళ్ళాను, అయితే అప్పుడైతే చాలా టూ sarees ఏమో తీసుకున్నాను. సరే అని మళ్ళీ వెళ్ళాను. ఈ శారీ చెప్పుకోవాలంటే అన్నిటికన్నా చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. క్వాలిటీ పర్పస్ అంటే సెవెన్ హండ్రెడ్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువే కదా. కేజీకి వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అంటే ఈ శారీ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్ పడింది. అంటే ఎన్ని sarees వస్తాయి చూడండి సెవెన్ హండ్రెడ్కి. మనం ఏదైనా ఎంచుకున్నాం అనుకోండి, ఆ శారీ తీసుకెళ్ళి అక్కడ కౌంటర్ దగ్గర వెయిట్ వేస్తారు. వెయిట్ని చెక్ చేసిన వెంటనే సరే మనకి వెంటనే శారీ cost అయితే వచ్చేస్తుంది. ఆ స్టిక్కర్ అయితే ఆ శారీ మీద అంటించేస్తారు. మనకి ఇష్టమైతే తీసుకుంటాం, లేదంటే పక్కన పెట్టేయచ్చు అండి, పక్కన పెట్టేయచ్చు. లేదు అనుకుంటే బిల్లు తీసుకెళ్ళి బిల్లు వేయించుకోవచ్చు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇది వచ్చేసరికి నేను విజయనగరంలో తీసుకున్నానండి. Vizianagaram south India shopping mall అయితే ఉంది కదా, అక్కడికైతే వెళ్ళాను. అక్కడైతే జ్యువెలరీ కూడా కలిపేసి ఉంటుంది. ఇక్కడ ఈ shopping మాల్ వచ్చేసరికి వైజాగ్లో మాత్రం ఓన్లీ క్లాత్ షాపే ఉంటుంది, అంటే బట్టల షాపే ఓన్లీ. ఇక్కడ విజయనగరం వచ్చేసరికి జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉంటాయి, అంటే గోల్డ్, సిల్వర్ అన్నీ ఉంటాయి. అక్కడికైతే ఒకసారి అయితే వెళ్ళానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా షేర్ చేయండి. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయి అని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.